హాయ్ అండి. ప్రతి సంవత్సరం కూడా గణపతి నవరాత్రుల్లోని గుడిలో పూజ అయితే చేయించుకుంటామండి. ఈ సంవత్సరం అయితే రెండో రోజుకే భాగ్యం అయితే కలిగింది. పంతులు గారు తెలిసిన వాళ్ళండి. రెండు రెండు ఫ్యామిలీస్ చొప్పున పూజ అయితే చేయిస్తారన్నమాట. చాలా నీట్గా క్లీన్గా చేయిస్తారండి మాతోటి. అలానే ఏ పూజకి ఏ ఫలితం వస్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తూ చేయిస్తారన్నమాట. స్వామివారి అనుగ్రహం మీరు కూడా పొందండి. స్వామివారు అందరినీ చల్లగా చూడాలి. అలానే ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని స్వామివారిని అయితే కోరుకున్నానండి. ముఖ్యంగా పిల్లలకి మంచి బుద్ధిని, మంచి జ్ఞానాన్ని, మంచి తెలివితేటల్ని, మంచి చదువుని, నా పిల్లలతో సహా అందరి పిల్లలకు కూడా మంచి చదువుని ప్రసాదించమని స్వామివారిని అయితే కోరుకున్నాను. అండ్ ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత ఆడవాళ్ళందరితోటి కూడా కుంకుమాభిషేకం చేయిస్తారండి. రెండో రోజు మేము చేసాం కదండి. 9 రోజులు చేసిన కుంకాన్ని లాస్ట్లో ఫైనల్గా అయితే ఇస్తారు. ఇంకా మగవాళ్ళ చేత అయితే గరికతో పూజ చేస్తారండి. ఇంకా మా పిల్లలు మా వారు కూడా చేశారు. ఇద్దరు పిల్లలు కూడా బుక్స్ తీసుకొచ్చి ఇంకా గణపతి దగ్గర పెట్టారు. అక్కడ కుంకుమతో అభిషేకం చేయించారన్నమాట. అండ్ తర్వాత ఫైనల్గా అయితే ఇంకా హోమం అయితే చేయిస్తారండి. ప్రతి సంవత్సరం కూడా హోమంకి ఏ ఫలితం వస్తుందని బాగా వివరిస్తారండి. చాలా బాగా చెప్తారు. మనం ఎంత పూజ చేసినా స్వామివారికి ఎంత నైవేద్యం పెట్టినా మన కళ్ళతో చూస్తామో లేదో తెలియదు. హోమం చేస్తే మాత్రం కంపల్సరీ మన చేతులతో స్వామివారికి పెట్టినట్లేనండి. అగ్నిదేవుడు ఆ అమృతం రూపంలోని స్వామివార్లందరికీ పెడతారంట. అండ్ తర్వాత ఇంకా పూర్ణ ఆహుతి పెట్టేసి ఇంకా ఫైనల్గా అయిపోయిందండి. తర్వాత స్వామివారికి అయితే హారతి అయితే ఇచ్చామండి. రెండు కళ్ళు సరిపోలేదండి అసలు. ప్రతి సంవత్సరం అలానే చేస్తామన్నమాట. నాకైతే మాత్రం అసలు చాలా గూస్ బంప్స్ అయితే వచ్చాయి.
देव जय श्री शंकरा, हो स्वामी शंकरा, आरती ओवाळू तुझ कर्पूर गौरा. जय देव जय देव.
ఇంకా ఫైనల్గా పంతుల దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. మాకు చేసే పంతులు గారు ఇదిగోండి, పెద్ద పంతులు గారు అన్నమాట. ఇదండి video. నచ్చితే లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.